సాగునీరు త్రాగునీరు ప్రయోజనాలకు తీవ్రంగా నష్టం జరుగుతూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తూ ఉంది ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్ల రాష్ట్రంలో లక్షలాది ఎకరాల్లో పంట ఎండిపోయే పరిస్థితి వస్తూ ఉంది రేపు వేసవిలో త్రాగునీటి అవసరాలకు కూడా తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి కనబడతా ఉంది అంటే ఒక సోయిలియన్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాష్ట్రానికి ఎంత నష్టం జరుగుతుందో ఇవాళ మన కళ్ళ ముందు స్పష్టంగా కనబడతా ఉంది రోజు పత్రికల్లో కూడా వార్తలు చూస్తూ ఉన్నాం సాగర్ కుడికాల్వ నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రోజు పదివేల క్యూసెక్కుల నీళ్లు తరలించకపోతుంటే తెలంగాణ ప్రభుత్వం చేవజచ్చి చేష్టలుడిగి చేతులు కట్టుకొని చూస్తూ ఉన్నారు నీళ్ళ మంత్రి నీళ్లు నమ్ములుతూ ఉన్నాడు ఒక్క మాటలో చెప్పాలంటే తెలంగాణ భూభాగానికి నీళ్లు మళ్లించిన ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే చేతగాక నీళ్లు నమ్ములుతున్న ప్రభుత్వం ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం మూడు నెలలుగా సాగర్ కుడికాలువ నుంచి రోజు పదివేల క్యూసెక్కులు పోతా ఉన్నాయి మరి ముఖ్యమంత్రి గారు నీటిపారుదల శాఖ మంత్రి గారు బెల్లం కొట్టిన రాయిలాగా చలనం లేకుండా ఎందుకు పడి ఉన్నారు కృష్ణా జలాల్లో తాత్కాలిక ఒప్పందం ప్రకారం సరే గతంలో మమ్మల్ని విమర్శించారు మీరు కూడా మొన్న పోయి అదే ఒప్పందం చేసుకొని వచ్చిండ్రు తాత్కాలిక ఒప్పందాన్ని తాత్కాలిక ఒప్పందం ప్రకారంగా ఆంధ్రప్రదేశ్ వాట ఐదు వందల పన్నెండు టీఎంసీలు కానీ ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ఆరు వందల యాభై ఏడు టీఎంసీలు తీసుకుపోయింది ఆరు వందల యాభై ఏడు టీఎంసీలు తీసుకపోతే మీ నోరు పెగలడం లేదా అని అడుగుతా ఉన్నా మిమ్మల్ని ఎందుకు ఎందుకు ఎందుకున్నది ఎందుకు రాష్ట్ర హక్కులను ఆంధ్రప్రదేశ్కు తాకట్టు పట్టడానికి మిమ్మల్ని రాష్ట్ర ప్రజలు ఎన్నుకున్నారా గడిచిన ఇరవై ఐదు రోజుల్లోనే అరవై టీఎంసీల నీళ్లు ధరలించారు అంటే దాదాపు రోజుకు రెండు టీఎంసీలు నీళ్లు పోతా ఉన్నాయి అంటే తెలంగాణ నీటి ప్రయోజనాలు కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టవా ఇలా మీ నిర్లక్ష్యం తెలంగాణ పాలిట పెను శాపం కాబోతూ ఉంది ఇవాళ నాగార్జున సాగర్ను మనం ఆ రోజు అసెంబ్లీలో కూడా తీర్మానం చేసినాం సిఆర్పిఎఫ్ బలగాలను వెంటనే ఉపసంహరించుకోవాలి నాగార్జున సాగర్ను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో తీసుకోవాలని మన శాసనసభలో కూడా తీర్మానం చేశాం నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై మూడు నాడు ఏ స్టేటస్ అయితే ఉందో తిరిగి ఆ స్టేటస్లో నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ రెగ్యులేషన్ అంతా తెలంగాణ ప్రభుత్వ ఆధీనంలో తీసుకురావాలని చెప్పి స్పష్టంగా తీర్మానం చేశాం ఏమైంది మరి తీర్మానం చేసి ఏడాది అయింది ఏడాది నుంచి మన చేతుల్లోకి దాన్ని తీసుకోవడంలో ఎందుకు మీరు ఫెయిల్ అవుతున్నారు నిజంగా అది మన చేతిలో ఉంటే కాలం నుంచి పదివేల క్యూసెక్కులు రోజు వాళ్ళు తీసుకుపోరు కదా ఆ రెగ్యులేషన్ మీ చేతిలో ఉంటుంది కదా ఇది మీ చేతగాంతరం వల్ల మీ నిర్లక్ష్యం వల్ల రేపు తెలంగాణకు పెద్ద దెబ్బ తలిగే ప్రమాదం ఉన్నది ఇవాళ సాగర్ కేంద్ర బలగాల ఆధీనంలో ఉన్నప్పుడు కేంద్ర అనుమతి లేకుండా ఇష్టారాజ్యంగా నీళ్లు తరలించుకుపోతూ ఉన్నారు ఈ విషయాన్ని మరి నువ్వు కేంద్ర ప్రభుత్వాన్ని అడగవు చంద్రబాబు నాయుడును అడగవు అంటే నీకు చంద్రబాబు నాయుడు అడగాలంటే నీకు ధైర్యం సరిపోతలేదు కేంద్ర ప్రభుత్వాన్ని అడిగే దమ్ము నీకు లేదు ఇప్పుడు అక్కడ ఉన్నది ఏంది సిఆర్పిఎఫ్ బలగాలు ఎవరి అవి కేంద్ర ప్రభుత్వం అది ఎవరు రెగ్యులేట్ చేయాలి కేఆర్ఎంబి అది ఎవరి ఆధీనంలో ఉంది కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉంది దెన్ వై ఆర్ యు నాట్ ఆస్కింగ్ అటు కేంద్రాన్ని అడిగే దమ్ము లేదు చంద్రబాబుని అడిగే ధైర్యం లేదు నీకు మరి నీ నిర్లక్ష్యం వల్ల మీరు నోరు మెదపకపోవడం వల్ల ఈ రాష్ట్రంలో పంటలు దెబ్బతినే ప్రమాదం ఉంది ఎగరమంటే విపక్షం మీద వికార భాషలో జానడి జానడు ఎగురుతావు మా మీద ఎగురుతుంటారు కదా ప్రతిపక్షం మీద వికారమైనటువంటి భాషలో ప్రతిపక్షాల మీద మాత్రం బాగా ఎగురుతుంటావు ఎగరాల్సిన చోట ఎగరడానికి చేతనవుతుంది నీకు ఇప్పుడు ఎగరాల్సింది ఎడను కేంద్ర ప్రభుత్వం మీద ఎగరాలి ఆంధ్రప్రదేశ్ యొక్క అక్రమ నీటి వాడకం మీద ఎగరాలి ఎగరాల్సిన చోట మాత్రం ఎగురతలేవు ప్రతిపక్షం మీద విపక్షాల మీద మాత్రం ఎగురుతావుంటావు వికారమైన భాషలు ఎగురుతుంటావు నువ్వు ఈడెందుకు ఎగురతలేవు తెలంగాణ సాగునీటి త్రాగునీటి అవసరాలకు శ్రీశైలం నాగార్జున సాగర్లో నిల్వ ఉంచాల్సిన నీటిని ఇలా ఆంధ్రప్రదేశ్ తరలించుకపోతుంటే నువ్వు ఎందుకు ఎగురతలేవు రేపు మనకు ఎన్ని అవసరాలు ఉన్నాయి చెప్తా డీటెయిల్స్ అన్ని కూడా చెప్తా ఇప్పుడు వాస్తవానికి ఈ సంవత్సరం కృష్ణాలో ఎన్ని నీళ్ళు వచ్చినాయి ఒక వెయ్యి పది టిఎంసీల నీళ్ళు కృష్ణానదిలో వచ్చినాయి సరే మనము టెంపరీగా అడహక్క చేసుకున్న అరేంజ్మెంట్ ప్రకారంగా సిక్స్టీ సిక్స్ థర్టీ ఫోర్ ప్రకారంగా ఆంధ్రప్రదేశ్కు ఆరు వందల అరవై ఆరు టీఎంసీలు నీళ్ళు రావాలి కానీ ఆంధ్రప్రదేశ్ ఇప్పటికే ఆరు వందల యాభై ఏడు వాడేసింది ఆరు వందల అరవై ఆరులో ఆరు వందల యాభై ఏడు టీఎంసీలు వాడింది ఇక ఆంధ్రప్రదేశ్కు ఉన్న హక్కు ఎంత ఇంకా తొమ్మిదే కేవలం తొమ్మిది టీఎంసీలే కానీ ఇవాళ కూడా సాగర్ కుడి కాలువలో పదివేల క్యూసెక్కులు పోతున్నాయి ముచ్చమర్రిలో పోతున్నాయి పోతిరెడ్డి పాడులో పోతున్నాయి మరి నీకేం కావాలి తెలంగాణకి ఎట్లా తెలంగాణకు ఎంత రావాలి ఆ రేషో ప్రకారం థర్టీ ఫోర్ ప్రకారం చూసినా కూడా మూడు వందల నలభై మూడు టీఎంసీల నీళ్ళు తెలంగాణకు రావాలి కానీ ఈరోజుకు తెలంగాణ వాడుకున్నది ఎంత అంటే రెండు వందల ఇరవై టీఎంసీలు మాత్రమే టూ ట్వంటీ ఇంకెంత రావాలి తెలంగాణకు నూట ఇరవై మూడు టీఎంసీలు రావాలి నూట ఇరవై మూడు టీఎంసీలు తెలంగాణకు రావాలి ఆంధ్రాకు రావాల్సింది తొమ్మిది అంటే ఎంత నిర్లక్ష్యం మీది మొత్తం కలిపితే కూడా ఎంత అవుతుంది ఈ నూట ఇరవై మూడు తొమ్మిది కలిపితే నూట ముప్పై రెండు టీఎంసీలు కావాలి ఇంకా నూట ముప్పై రెండు కావాలి ఉన్న నీళ్ళు ఎంత తెలుసా ఇప్పుడు శ్రీశైలంలో సాగర్లు కలిపి ఉన్నాయి వంద టీఎంసీలు ఇప్పుడు మరి ఎక్కడికి వెళ్ళి నీకు రావాల్సింది నూట ఇరవై మూడు ఆంధ్రప్రదేశ్కు రావాల్సింది తొమ్మిది మొత్తం కలిసి కా రావాల్సింది నూట ముప్పై మూడు ఇప్పుడు ఉన్నది ఎంత అంటే వంద మరి ఇప్పుడు నష్టం ఎవరికి ఈ వందల కూడా ఇంకా తరలిస్తేనే ఉండడు బంద్ పెట్టాలి కదా ఈ వందలు కూడా ఆంధ్రప్రదేశ్ తీసుకపోతనే ఉన్నది ఇంకా మరి తెలంగాణ మన మన వాట పోతుంటే వాళ్ళు తరలించకపోతుంటే గుడ్లప్పగించే ఎందుకు చూస్తున్నారు ఇంజనీర్లు ఏం చేస్తున్నారు మీరు ఆంధ్రాకి వెళ్ళి ఆంధ్ర చీఫ్ సెక్రటరీ రిటైర్డ్ తెచ్చి అడ్వైజర్గా పెట్టుకున్నారు కదా అడ్వైజర్ ఏం చేస్తుండు ఈఎన్సీలు ఏం చేస్తుండు నీటిపారుదల శాఖ మంత్రి ఏం చేస్తుండు ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు పరిస్థితి ఏంటంటే నాగార్జున సాగర్లో మినిమం ఎండిఎల్ ఎంత ఫైవ్ టెన్ ఇప్పుడు ఆ ఫైవ్ టెన్ మీద నాగార్జున సాగర్లో ఈరోజు ఉన్న నీళ్ళు ఎంత అంటే యాభై టిఎంసీలు శ్రీశైలం ఎండిఎల్ ఎయిట్ థర్టీ ఫోర్ ఎయిట్ థర్టీ ఫోర్ మీద శ్రీశైలంలో ఈరోజు ఉన్న నీళ్ళు ఎంత అంటే యాభై యాభై టీఎంసీలు సాగర్లో యాభై శ్రీశైలంలో యాభై రెండు కలిపితే ఎంత ఉన్నాయి వంద టీఎంసీల నీళ్ళు ఉన్నాయి వందల తెలంగాణకు రావాల్సింది నూట ఇరవై మూడు ఆంధ్రకు పోవాల్సింది తొమ్మిది అంటే ఉన్నాయి తక్కువ రావాల్సింది ఎక్కువ అంటే ఇప్పుడు ఆల్రెడీ తెలంగాణ నష్టపోయినట్టే ఇప్పటికైనా కండ్లు తెరవండి ఎందుకు ఈ మాట అంటున్నా అంటే మీరే ఫుల్ పేజ్ యాడ్లు ఇచ్చారు గతంలో ఈ అడ్వర్టైజ్మెంట్ల సంస్కృతి లేదు యాసంగి పంటకు ఎన్ని నీళ్ళు ఇస్తాం ఇందాక నేను చూసిన యాడ్ ఓ ముఖ్యమంత్రి బొమ్మ వేసుకొని పెద్ద పెద్ద యాడ్లు ఇచ్చింది యాసంగి పంటకు ఓ ఇని నీళ్ళు ఇత్తరమని ఈ యాసంగి పంట ఏమైతుందంటే భైసాబ్ నాగార్జున సాగర్ ఎడమ కాలువ కింద నల్లగొండలో లక్ష నలభై ఐదు వేల ఎకరాలు సూర్యాపేటలో రెండు లక్షల ముప్పై ఐదు వేల ఎకరాలు ఖమ్మంలో రెండు యాభై ఐదు రెండు అరవై మొత్తం కలిపితే ఆరు లక్షల ముప్పై ఎనిమిది వేల ఎకరాలు నాగార్జునసాగర్ ఎడమ కాలువ కింద తెలంగాణలో ఇప్పుడు పంట వేసుకున్నారు రైతులు ఆరు లక్షల ముప్పై ఎనిమిది వేల ఎకరాలు నాగార్జున సాగర్ ఎడమకాలువ కింద ఇప్పుడు పంట వేసుకొని పెట్టుబడి పెట్టిన రైతులు మందులు ఇంకా నాలుగు వెట్టింగ్స్ ఇవ్వాలి నాగార్జున సాగర్ ఎడమకాలువకు ఇంకా నాలుగు తడులు ఇస్తే కానీ పంట పండదు నాగార్జున సాగర్కు నాలుగు తడులు ఇవ్వాలంటే ఈ ఆరున్నర లక్షల ఎకరాలు పండాలంటే దాదాపు ముప్పై ముప్పై ఐదు టీఎంసీల నీళ్లు కావాలి ఇది కాకుండా ఏఎంఆర్ఎస్ఎల్బిసి ఏఎంఆర్ఎస్ఎల్బిసి కింద కూడా రెండు లక్షల నలభై వేల ఎకరాల పంట వేసింది ఏఎంఆర్ఎస్ఎల్బిసి కూడా ఇంకా మూడు నాలుగు తడులు ఇవ్వాలి దానికి నీళ్లు కావాలి తర్వాత ఖమ్మం జిల్లా డ్రింకింగ్ వాటర్ పాలేరు నుంచే తీసుకుంటాం మహబూబాద్ డ్రింకింగ్ వాటరు పాలేరు నుంచే తీసుకుంటాం నల్లగొండకు సూర్యాపేటకు కూడా త్రాగునీరు మనం నాగార్జున సాగర్నే తీసుకుంటాం హైదరాబాద్ డ్రింకింగ్ వాటరు నాగార్జున సాగర్ మీదనే ఉంది అంటే హైదరాబాద్ నల్గొండ సూర్యాపేట ఖమ్మం జిల్లా అదేవిధంగా మహబూబ్బాద్ జిల్లా వీటన్నిటి త్రాగునీటి అవసరాలు దాని మీదనే ఆధారపడ్డాయి రెండు లక్షల నలభై వేల ఎకరాల ఏఎంఆర్ఎస్ఎల్బిసి కింద పంట ఉన్నది నాగార్జున సాగర్ ఎడమకాలు కింద ఆరు లక్షల ముప్పై ఎనిమిది వేల ఎకరాల పంట ఉన్నది మరి ఇవన్నీ ఎట్లా కాపాడతారు ఇప్పటికైనా మొద్దు నిద్ర వీడండి ఇప్పటికైనా కళ్ళు తెరవండి రైతుల పంటలు కాపాడాలంటే తక్షణమే కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలి ఆంధ్రప్రదేశ్కు నీటి వాడకాన్ని బంజయించాలి కేఆర్ఎంబి ఆఫీస్ ముందు ధర్నా చేద్దాం పండు మేము కూడా వస్తాం పా ఢిల్లీలో కేంద్ర జలశక్తి మంత్రి కార్యాలయం ముందు ధర్నా చేద్దాం మీకు చేత కాకపోతే మేమెంబ మేము కూడా వస్తాం పోయి చేద్దాంపా ప్రధానమంత్రి కార్యాలయం ముందు చేద్దామా పోదాంపాంది అఖిలపక్షాన్ని తీసుకొని పోండి అంటే ఏం మిమ్మల్ని గెలిపించి పంటలు ఎండబట్టడాక రేపు వేసవి కాలంలో త్రాగునీటికి ప్రజలు ఇబ్బంది పెట్టడానిక ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్ మిగిలింది తొమ్మిది టీఎంసీలే రావాల్సింది మనకు నూట ఇరవై ఒకటి నూట ఇరవై మూడు ఉన్నది వంద ఇప్పటికైనా ఏం చేయాలి తక్షణమే సాగర్ కుడి కాలువకు నీళ్ళ విడుదల ఆపాలి ముచ్చమరి నుంచి నీటిలను ఇంకా తోడుతున్నారు దాని వెంటనే ఆపాలి పోతిరెడ్డిపాడు ద్వారా ఇంకా నీళ్లు తరలిస్తున్నారు దాని వెంటనే ఆపాలి ఈ ఉన్న వంద టీఎంసీలన్నా మనం తెచ్చుకుంటే ఆ కల్వకుర్తి కానీ నెట్టెంపాడు కానీ భీమా కానీ సాగర్ కానీ ఏఎంఆర్ఎస్ఎల్బిసి కానీ సాగర్ ఎడమకాలువ కానీ ఈ మహబూబ్ నగర్ నల్గొండ ఖమ్మం హైదరాబాద్ త్రాగునీటి అవసరాలకు కొద్దో గొప్ప మనం సర్దుకొని వ్యవహారాన్ని నడిపించుకునే అవకాశం ఉంటుంది లేకపోతే మీరు ఇట్టనే మొద్దు నిద్రపోతే ఇటు ఖమ్మం నల్గొండ మహబూబ్ నగర్లో పంటలు దెబ్బతింటాయి ప్రజలకు రేపు త్రాగడానికి కూడా నీళ్లు లేక ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది ఇది ముమ్మాటికి కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యము ఈ ప్రభుత్వం చేష్టలుడికి చూస్తున్నది మొద్దు నిద్రపోతున్నది కనుకనే ఆంధ్రప్రదేశ్ తన ఇష్టం వచ్చినట్టుగా నీటిని ఇలా తరలిస్తూ ఉన్నది